బాబాయ్ నమస్తే, ఏం చేస్తుంటారు?
వ్యవసాయం పని చేస్తూ ఉంటామండి.
Chandrababu వస్తే వ్యవసాయం దండగా అన్న వ్యక్తి వాళ్ళ అధికారంలో ఉన్నాడు. ఆయన వస్తే కనుక వ్యవసాయదారులందరూ నష్టపోతున్నారు అంటూ వైసీపీ వాళ్ళు ప్రచారం అయితే చేస్తున్నారు. మరి ఈ సంవత్సరం మీకు వ్యవసాయం ఎలా ఉందంటారు?
వ్యవసాయం బాబు గారు వచ్చినా వ్యవసాయం బాగానే ఉంది, చేయాల్సినంత బాగానే చేస్తున్నాడు, కావాల్సిన వాటర్ ఇచ్చాడు. కాలువల మీద ఐదు సంవత్సరాల నుంచి ఒక్క తాడ ఎక్కడైనా ఒక్క పిచ్చెట్టు పీకిన పాపం లేదు. ఇవాళ కాలువలు పోయి చూడండి, కొత్త కాలువ ఏ రకంగా తీశాడో ఆ రకంగా తీసి వదిలారు నీళ్లు. అంత ఇదిగా చేసింది బాబు కాదని ఎవరంటారు అసలు?
చెబుతున్నారు ఒక్క పని చేయట్లేదు అంటున్నారు కదా, ఒక్క పని చేయట్లేదు అంటున్నారు. ఈ ప్రభుత్వం వచ్చి అసలు ఏ పని చేయట్లేదు, వాళ్ళు దోచుకుంటున్నారు, దాచుకుంటున్నారు, పంచుకుంటున్నారు తప్పితే జనాలకు ఉపయోగపడే పని ఒక్కటి కూడా చేయట్లేదు ఈ కూటమి ప్రభుత్వం అనే మాట అయితేనే వైసీపీ నాయకులు చెప్తున్నారు కదా, అది కరెక్టే అంటారా?
అది కరెక్ట్ కాదు. అది వాళ్ళు స్వార్థం కోసం మాట్లాడుకోవటం తప్ప బాబు స్వార్థం కోసం ఏం కాదు. వాళ్ళ స్వార్థం, వాళ్ళు అంచనాలు వేరుగా ఉండి వాళ్ళు ఎవరికి ఆడ దొరుకుతుందా ఏడ దొరుకుతుందా అని ఆలోచన తప్ప ఏ ఆలోచన అయితే వాళ్ళు చెయ్యాలి, రాష్ట్రాన్ని బాగు చేయాలనే ఆలోచన మాత్రం ఏ కోసైనా లేదు, ఏ కోసైనా లేదు.
వైసీపీ నాయకులకు లేదంటారు.
వాళ్ళ చుట్టాలు కానీ వాళ్ళు కానీ వాళ్ళు కానీ వాళ్ళ వరకే పరిమితంగా చేసుకుంటున్నారు కానీ పక్కాడికి ఏం చేద్దామని మాత్రం వాళ్ళ ఆలోచన అసలు ఎక్కడా లేదు.
మేము అంటే కాదు, మేము పేదల కోసం పుట్టాం, మేము పేదల కోసం బతికాం అనే మాట జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తున్నాడు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అన్నారు కదా, మరి వాళ్ళకి సంక్షేమాలు అమలు చేయట్లేదు, వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారు అంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అదంతా ఉట్టి మాట. వైజాగ్లో డాక్టర్ గారు ఏమన్నారు, ఒక్క మాసుకు లేనన్న దానికే, మాసుకు లేదన్న దానికే తీసుకెళ్ళి ఆ రకంగా హింస పెట్టి హింసలు పెట్టి ఆ రకంగా కొట్టి సొక్కా ఇడిచి రోడ్డు మీద దొల్లిచ్చి ఆ రకంగా నాశనం చేసినాడు. ఏమంటారు జనం? ఏమంటున్నారు చూసినాడల్లా, ఎంత అరాచకమైన దేశంలో ప్రపంచం మొత్తం మీద ఎక్కడా లేదు అని ప్రతి ఒక్కళ్ళు ఇదే మాట్లాడుతున్నారు.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే సామాన్యులకు రక్షణ లేకుండా పోయిందనే మాట.
అవన్నీ ఒట్టి మాటలు. కూటమి ప్రభుత్వం వచ్చినాక అందరూ హ్యాపీగానే ఉన్నారు. వీడు ఎవడు బాధపడేవాడు ఎవడు లేడు.
సంక్షేమ పథకాలు అసలు ఏం అమలు చేయట్లేదు, సూపర్ సిక్స్ అంటూ హామీలు ఇచ్చి హామీలన్నీ తొంగలో దొక్కాడు chandrababu naidu అనే వ్యక్తి అనేమాట అంటున్నారు.
అవన్నీ ఉట్టి మాటలు. ఆడు ఏడో ఏడో అని చెప్పేదానికన్నా చేసేదానికి చాలా తేడా ఉంది. వచ్చిన బాబు గారు వచ్చినాక నేను నాలుగు వేలు ఇస్తా అన్నాడు, రెండు వేలు ఎక్స్ట్రా ఇస్తా అన్నాడు, ఏడు వేలు ఇచ్చాడు ఫస్ట్ సారి. తర్వాత మేము మామూలుగా యథాప్రకారంగా నాలుగు వేలు ఇచ్చాడు. ఆయన ఒక్కడైనా మూడేళ్ళు ఇస్తానని చెప్పి సంవత్సరానికి రెండు వందల యాభై కాడికి పెంచి ఐదేళ్ళ కాడికి ఐదు సంవత్సరాలు పెంచాడు. బాబు గారు మిగిలి అంటావా లేకపోతే ఈయన మిగిలి అంటావా?
నేనే మిగులు, నేనే ఎక్కువ సంక్షేమ పథకాలు నవరత్నాలు అమలు చేశాను, వీళ్ళు సూపర్ సిక్స్ కూడా
నవరత్నాలు ఇచ్చారు, ఏ నవరత్నాలు ఇచ్చాడు అంచేడు రైతుకి ఏమి ఇలా డిఏపి గట్ట పదకొండు వందలది పదిహేను వందలకు పోయింది. అవి రైతుకు ఉపయోగపడి ఆయన
పదమూడేళ్ళు వేసి డబ్బులు వేసాను అంటున్నాడు కదా.
పదమూడేళ్ళు అయితే ఎందుకు వేసాడు? ఆయన లాభం కోసం వేసుకున్నాడు, అంతేగాని రైతుల వారీగా ఏం సుఖ పెట్టలే అతను.
నేనున్నట్టయితే కనుక ధాన్యం బకాయి డబ్బులన్నీ వేసేవాడిని, రైతులందరూ పండగలు బాగా జరుపుకునేవాళ్ళు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి రైతుల్లో పండగ కళ లేకుండా పోయింది అంటున్నాడు కదా.
అవన్నీ అవన్నీ మాత్రం ఉట్టి మాటలు. రైతులకి అప్పుడు అప్పుడు డబ్బులు వడ్లు కొన్న డబ్బులన్నీ ఇచ్చాడు ఈయన సక్రంగా.
ఇచ్చేసాను అంటున్నాడు.
ఆడ ఇచ్చింది రైతులను అడుగు చెబుతారు, ఎవడికి సరిగా ఇలా. మొన్న సంక్రాంతి పండుగ మొత్తం క్లియర్ చేసింది బాబే. ఆయన వచ్చినప్పుడు డబ్బులు ఉయ్యాల పోతే రేపు, రేపు పోతే ఎల్లుండి, ఎల్లుండి పోతే ఈ రకంగా తిప్పి తిప్పి సావదెంగాడు. కానీ డబ్బులు ఎవరికి ఇచ్చాడు ఈయన? ఎప్పుడుగో ఇచ్చేవాడు. అంత అవసరాలు గడిచిపోయినాక మనం చేయలేక తిరిగి తిరిగి ఇసుగు పుట్టి అప్పుడు ఇచ్చేవాళ్ళు.
అంటే నేనుంటే కనుక బటన్ నొక్కేవాడిని, పేదల అకౌంట్లో డబ్బులు పడేయి, ఇప్పుడు ఆ డబ్బులు పట్టలేదు అంటున్నాడు కదా.
బటన్ ఏముంది, ఇక్కడ పిల్లలు కూడా నొక్కుతూనే ఉండారు బటను. ఎవరికి వత్తని వాళ్ళ వాళ్ళకి, ఎవరికి వత్తనియో వాళ్ళ వాళ్ళకి తరపున వాళ్ళ వాళ్ళకి వస్తూ ఉంటాయి. అంతేగాని ఈ బటన్ నొక్కినంత మాత్రాన రైతులకు ఉపయోగం ఏమీ లేదు. అది
మరి ఇక్కడ ముఖ్యంగా చూస్తే గనక ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలందరూ చాలా కష్టపడుతున్నారు, వాళ్ళ తరపున పోరాటం చేయడానికి నేను వస్తున్నాను బయటకని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. మరి దాన్ని ఎలా చూడాలంటారు?
అవన్నీ ఉట్టి మాటలు. పేదలందరూ బాగానే ఉండారు. ఒక్కొక్కడికి నాలుగు వేలు పెన్షన్ కనుక లేకపోతే ఇవాళ ఎంత అవస్థ పడేవాళ్ళు, ఎంత బాధపడేవాళ్ళు. ఈయన అప్పుడేమో మూడేళ్ళు కాడికి ఇస్తానని చెప్పి ఏటా రెండు వందల యాభై రెండు వందల యాభై ఐదు సంవత్సరాలకి ఇచ్చాడు. అదే బాబు గారు రాగానే నాలుగేళ్ళు ఇస్తానని చెప్పేశాడు, నాలుగేళ్ళు కాడికి మొత్తానికి ఇచ్చేస్తున్నాడు. ఇంకేం కావాలి ఎంతకన్నా?
ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు అంటున్నాడు కదా.
ఇబ్బందులు ఏమీ లేవు, ప్రజలు ఎక్కడా ఇబ్బందులు లేవు. కూలి మామూలుగా రేట్లు ఎక్కువగానే పెరిగినాయి, దానివల్ల ఇబ్బంది ఏం పడేది ఏముంది ఇంక రైతులు?
అంటే ఈ సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు, ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటిద్దాం, మనం ప్రజల తరపున పోరాటం చేస్తానికి నేను సిద్ధంగా ఉన్నాను, జనవరి చివరి వారం నుంచి జనంలోకి వస్తున్నాను నేను అంటున్నాడు కదా. మరి
జనవరి చివరి వారంలో అయితే ఇబ్బందులు ఏమీ లేవు, రైతులు అందరూ బాగానే ఉన్నారు. ఆయన చెప్పుకోవడం గొప్ప తప్ప ఎదుటి వాళ్ళకి ఏం ఛాన్స్ ఏమి లేదు. అంతే కాదు.
మరి జనవరి చివరి వారం నుంచి జనంలోకి వస్తానన్న జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి స్వాగతం లభిస్తుంది అనుకోవచ్చు అంటారు?
ఆయన స్వాగతం లభించిందంటే ఆయన అభిమానులు తప్ప ఏరేవాడైతే ఎవడు పోయేవాడు ఎవడు లేడు. అంతవరకు కరెక్ట్గా చెప్పగలుగుతాం.
అంటే ఈసారన్నా సరే, అంటే గతంలో ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు బారికేడ్లు కానీ పరదాలు కానీ చెట్లు కొట్టడం కానీ ఇలాంటివి జరుపుకుంటా వచ్చేది. ఈసారన్నా సరే ఇవన్నీ లేకుండా నిజంగా జనంలో కలుస్తాడని మీరు భావిస్తున్నారా?
ఆయన్ని అసలు ఆయన బయలుదేరుతుంటే అక్కడ చెట్లు ఉందా ఏడుందా మొత్తం మాఫియా చేసినట్టు చేసి పారేస్తుంటే ఏదన్నా ఏదన్నా కొట్టు బుట్టలున్నా కూడా పట్టలు కట్టుకొని వాడి ఇంట్లో ఉండాల్సిందే మురికి సాగటానికి తప్ప, ఈయన వస్తే మాత్రం హ్యాపీగా ఎందుకు వస్తాడు? బందోబస్తు ఫుల్గా వస్తాడు. వస్తేనే అవన్నీ తెరలు కట్టుకోను, పట్టలు కట్టుకోను, చెట్లన్నీ నరికేసుకుంటున్నాను. ఎక్కడ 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 మీటింగ్ పెట్టిన చెట్లు నరకలైనా మైళ్ళు మైళ్ళు నరికి పారేశాడుగా.
మళ్ళీ నేనే అధికారంలోకి వస్తాను, అది త్వరలో. ఎవరైతే ఇక్కడ అతి చేస్తున్నారో అధికారులందరి అంతు తేలుస్తానని చెప్పి అధికారులని, పోలీస్ ఆఫీసర్లను అందరినీ బెదిరిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఇప్పుడు మళ్ళీ ఆయన అధికారంలోకి వస్తాడని చెప్పి మీరు అనుకుంటున్నారా?
ఆయన అధికారంలోకి వస్తే ఇంక దేశం తిరగబడ్డట్టే, ఇంకా రాష్ట్రమే తిరగబడ్డట్టు. ఇంకా ఏం అభివృద్ధికి అభివృద్ధి ఏం ఉండదు. ఎవడు వాడు బచ్చి బాలు పట్టుకొని దేశం మీద పడుతుంది, అది అంతే.
అంతే అంటారు. అయితే తిరిగి వచ్చే అవకాశం లేదంటారు ఇక జగన్మోహన్.
ఆయన వచ్చే అవకాశం కనుకుంటే మాత్రం మా రైతులు బ- బచ్చాయి.